కృష్ణా జలాల విషయంలో రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంలో గత ప్రభుత్వం విఫలమైందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. కేసీఆర్ పాలనలో జరిగిన తప్పుడు విధానాలే ఇప్పుడు తెలంగాణకు శాపాలయ్యాయని అన్నారు. బచావత్ ట్రిబ్యునల్ ఎలాంటి నీటి కేటాయింపులు చేయలేదన్నారు. రాష్ట్ర నీటి హక్కుల సాధనలో గత సర్కారు విఫలమైందన్నారు. ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు గత ప్రభుత్వం ఎలా అంగీకరించిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిలదీశారు.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేను నుంచి పోయిన సంవత్సరం వరకు కృష్ణానదీ జలాల్లో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ అడిగి ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీ అప్పజెప్పి తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన విషయం మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకం తెలియజేస్తాను. అసలు మరి మీ నాయకుడు ఎన్నిసార్లు మాట్లాడాడండి? పాలమూరు రంగారెడ్డి లెక్కలు చెప్తే అసలు ఆశ్చర్యపోతారు మీరు. ఈ రోజు వరకు పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి ముందు టూ టీఎంసీ అని జియో ఇచ్చి ఆ తర్వాత మెమోరాండంతో వన్ టీఎంసీ చేసిండ్రు. ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడి వరకు ఒక్క ఎకరం కూడా కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలేదు. మరి కృష్ణానదీ జలాలు ఉపయోగంపై మీరు నల్గొండలో సభ పెట్టుకున్నా ఎక్కడ సభ పెట్టుకున్నా ఏం ప్రయోజనం? మీరు అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ eight hundred eleven T M C is allocated en bloc. It is there in the Bachawat award. It is not a project specific allocation. Eight hundred eleven T M C en bloc ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఇచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు మన క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ, మన మొత్తం అన్ని పారామీటర్స్ ఎక్కువ ఉన్నప్పుడు when we could have claimed sixty eight to seventy percent of this eight hundred eleven T M C, మన హక్కుగా ఈ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీలో sixty eight sixty eight to seventy percent claim చేసే బదులు వీళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఇంట్రెస్ట్ని నష్టం చేస్తూ, డ్యామేజ్ చేస్తూ, పర్మనెంట్ డ్యామేజ్ చేస్తూ they claimed only two ninety nine T M C. రెండు వేల పదిహేనులో, రెండు వేల పదహారులో, రెండు వేల పదిహేడులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవైలో, రెండు ఇరవై ఒకటిలో ప్రతి సంవత్సరం గత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఢిల్లీకి పోయి ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణ రాష్ట్రానికి టూ నైన్టీ నైన్ టీఎంసీ వాడు ఒప్పుకొని వచ్చింది. Every year for ten years. Jaganmohan Reddy గారు, కేసీఆర్ గారు సుదీర్ఘంగా ఏకాంత చర్య చర్చలు చేసుకున్నారు, గంటలు గంటలు మాట్లాడుకున్నారు, హలాయి బలాయి చేసుకున్నారు.
You know biryani తిన్నారు, ఐదారు గంటలు మాట్లాడినారు. Entire media was reporting they are discussing river water sharing. దయచేసి గమనించాలి, అనేక సందర్భాల్లో బిర్యానీ తింటారు, గంటలు గంటలు మాట్లాడతారు. వాళ్ళు కలిసినప్పుడల్లా తెలంగాణకి రివర్ వాటర్ షేరింగ్లో అన్యాయం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ రికార్డ్ వాళ్ళ శాసనసభలో కేసీఆర్ చాలా గొప్పోడు, కేసీఆర్ చాలా గొప్పోడు, వాళ్ళ నీళ్ళు కూడా మనకి ఇస్తుందని చెప్పి పొగిడిండు. You need you need any more proof? You need any more proof? వారి ప్రిన్సిపల్ కార్యదర్శి, అదేవిధంగా ఇరిగేషన్ శాఖకి ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జ్గా వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం లేఖ రాసినంటే, కేంద్ర ప్రభుత్వం ఏం రాసినంటే, కేంద్ర ప్రభుత్వం ఏం రాసినంటే, మీకు తెలుసు కదా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం కదా అని దాని సారాంశం. మరి నా నాకు అర్థమైన ట్రాన్స్లేషన్ అది.